ॐ श्री वास्तुदेवाय नमः।
శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. మనము ఈరోజు మాట్లాడుకోబోయే విషయం వచ్చేసి, ఇది చాలామంది అంటే నేను విజిట్ వెళ్ళిన చోట చెప్తా ఉంటాను, అలాగే వీడియోలో కూడా చెప్తానే ఉన్నాను, కానీ అలాగే చేస్తూ ఉన్నారు ఇప్పుడు కూడాను. అదేమంటే పడమర రోడ్డు ఉండి ఇల్లు, పడమర రోడ్డు ఉన్నప్పుడు ఇల్లు కట్టినప్పుడు ఏం చేస్తున్నారంటే తీసుకొని పోయి తూర్పుకు మాత్రమే సింహద్వారం పెడుతున్నారండి. ఇటు ఉత్తరంలోనూ పెట్టడం లేదు, అలాగే పడమర రోడ్డు ఉంది కదా అని పడమర వైపు కూడా ద్వారం పెట్టడం లేదని ఓన్లీ తూర్పుకు మాత్రమే సింహద్వారం పెట్టి ఎటువైపు కూడా పానీ ద్వారాలు లేకుండా ఇలా ఇల్లు నిర్మిస్తున్నారు. ఇది మంచిదా అంటే ఏ మాత్రం మంచిది కాదని నేను చెప్తానండి ఎవరికైనా కూడా. ఇది ఏమాత్రం వాస్తు కాదు. ఇది వాళ్ళకు అనుకూలంగా మాత్రమే ఇలా నిర్మించుకుంటున్నారు. అంటే ఒక తూర్పు దిక్కు మాకు మంచిది కాబట్టి తూర్పుకే డోర్ పెట్టుకుంటాము, తూర్పుకు తిప్పి ఇల్లు కట్టుకుంటామని ఇది మాత్రమే ఆలోచిస్తున్నారు. కానీ అసలు మనము చేయబోయే ఆ కన్స్ట్రక్షన్ ఎలా ఉందంటే అది మంచిదా చెడ్డదా, దీని నుంచి మనకి ఏమైనా మంచి చెడు అనేది జరుగుతుందా లేదని ఒక్కసారి బాగా ఆలోచించండి. ఒకవేళ మీకు తెలియకపోయినా కూడా ఎవరో కోకొల్లరు మీకు తెలిసిన అనుభవజ్ఞులు ఎవరైనా వాస్తు వాళ్ళు మీ దగ్గరలో ఉన్న వాళ్ళని కానీ సంప్రదించండి, లేదా ఒక ఇంజనీర్ అడిగినా కూడా చెప్తాడండి. ఇది మీకు మీరు సొంతంగా నిర్ణయం తీసుకొని తూర్పు మంచిది తూర్పు మంచిదని తూర్పు తీసుకొని పోయి సింహద్వారం పెట్టడం ఇది ఏమాత్రం మంచిది అనేది ఒక్కసారి మీరు లోతుగా పరిశీలిస్తే మీకే తెలుస్తుందండి. అంటే అటువంటి ఇండ్లు అంటే ఇంతకు ముందు కట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి వాళ్ళని వెళ్ళి సంప్రదించి మీరు ఇంట్లో ఉన్నప్పటి నుంచి మీకు ఎలా ఉంది అంటే మీకు అంతా మంచి జరుగుతుందా అని ఒక్కసారి పరిశీలించండి. వాళ్ళ అనుభవం చెప్తారు, అప్పుడైనా మీరు తెలుసుకోండి. కాబట్టి ఈ విధంగా ఇల్లు ఉన్నప్పుడు ఇలా పడమర రోడ్డు ఉన్నప్పుడు ఇది తూర్పు అనుకుంటే ఇలా పడమర రోడ్డు ఉంటుంది, తీసుకొని పోయి ఈ విధంగా ఉంటుంది. గేట్ మాత్రం ఇక్కడ కరెక్ట్ గానే పెడతారు, అంటే పశ్చిమ వాయువ్యంలో గేట్ పెడతారు, ఇదేం కరెక్టే ఓకే. కానీ ఇక్కడ ఏమి డోర్ ఉండదు, పశ్చిమ వాయువ్యంలో డోర్ ఉండదు. పోనీ ఉత్తరంలో డోర్ పెడతారంటే అక్కడ కూడా డోర్ లేదు. అంటే నేను మొన్న ఒక ఇంటికి వెళ్ళానండి, అక్కడ వాస్తు చూడాలని వాళ్ళు అంటే దాదాపు వాళ్ళు బాగా ఆ ఇంట్లో అందరూ ఇబ్బందులు పడే స్థాయికి వచ్చేసారు. అప్పుడు నేను గుర్తొచ్చాను వాళ్ళకు. వచ్చి ఈ విధంగా నన్ను ఇంటికి తీసుకెళ్లారు. మా ఇల్లు కొంచెం చాలా ఇబ్బందుల్లో ఉన్నామండి మేము, మా ఇల్లు ఒకసారి చూడాలి, వాస్తు ఎలా ఉందేమని నన్ను తీసుకెళ్తే ఇక్కడ డోర్ లేదు, ఇక్కడ డోర్ లేదు, ఓన్లీ తూర్పుకు మాత్రమే డోర్ ఉంది. ఈ విధంగా ఉంది. అలాగే స్టెప్స్ అనేది ఈ విధంగా పడమర నైరుతిలో ఇచ్చారు, బాగానే ఉంది. దీన్ని ఏం చేశారంటే బాగా ఎలివేషన్ కనిపించాలనే ఒక ఉద్దేశంతో ఇలా పడమర వైపునున్న కాంపౌండ్ వాల్కి బాగా కాంపౌండ్ వాల్ మీద నుంచి ఎలివేషన్ అనేది బ్రహ్మాండంగా డిజైన్ చేశారండి. ఇది మంచిదా అంటే ఏ మాత్రం మంచిది కాదండి. వాళ్ళు అన్ని లక్షలు పెట్టి ఇల్లు కట్టారు కానీ ఒక్కసారి ఆలోచించలేకపోయారు. అంటే ఈ విధంగా పడమర కాంపౌండ్ వాల్ పైన ఎలివేషన్ పూర్తిగా కట్టేసి ఇక్కడ మొత్తం బాత్రూమ్ కట్టేసి మెట్ల కిందే బాత్రూమ్ కట్టేశారు. ఇక్కడ మెట్లు మొత్తం అన్ని కాంపౌండ్ వాల్ మీద నుంచినే పైకి వెళ్ళాయండి. ఈ విధంగా ఇలా నిర్మించారు. అలాగే ఇక్కడ డోర్ లేదు, ఒక ఓన్లీ కిటికీ మాత్రం పెట్టారు. ఇక్కడ డోర్ లేదు, ఓన్లీ కిటికీ మాత్రం పెట్టారు. తీసుకొని పోయి ఈ విధంగా తూర్పులో ఒక డోర్ పెట్టారు. అయిపోయిందండి. వాళ్ళు ఎప్పుడైతే ఆ ఇల్లు కట్టారో, అంటే ఇంకా కొత్త ఇల్లు అండి, ఎంత 1 ఇయర్ కూడా కాలేదు వాళ్ళు గృహప్రవేశం చేసి, అప్పటికే మొత్తం అంటే వాళ్ళ ఇంట్లో దాదాపు కొంతమంది హెల్త్ పరంగా ఇబ్బంది పడడం, కొంత ఆస్తిని కూడా అమ్మేయడం ఈ విధంగా జరిగిందండి. అవి వాళ్ళు నాతో చెప్పారు, సార్ మేము ఇంట్లోకి చేరిన తర్వాత ఒక 10 ఎకరాల భూమిని కూడా అమ్మేసాం సార్, ఎందుకంటే మాకేదో పరిస్థితులు అలా వచ్చేసాయి, ఎవరో మమ్మల్ని మోసం చేశారు, అప్పు తీసుకున్నారు కానీ మళ్ళీ మాకు తిరిగి ఇవ్వలేదు, ఒక 40 లక్షల వరకు లాస్ అయ్యాము అని అన్నారు. 40 లక్షలే కాదండి, ఈ విధంగా తూర్పుకు డోర్ పెట్టి పడమర రోడ్డు ఉన్నప్పుడు తూర్పుకు డోర్ పెట్టి ఈ విధంగానే వాళ్ళు నడకలు సాగిస్తూ ఉంటే మాత్రం కొంతకాలానికి ఆ 10 ఎకరాల భూమి కాదు ఉన్నదంతా మొత్తం కోల్పోయి రోడ్డును పడే అవకాశం వస్తుందని వాళ్ళకి ఆ విధంగా ముక్కుసూటిగానే చెప్పానండి. వాళ్ళు బాధపడినా నాకు ఇబ్బంది లేదు, ఎందుకంటే నా ధర్మం అది నేను చెప్పాలి. ఇదే ఇలాగే మీరు కంటిన్యూ అయితే ఈ ఇల్లు భూమి మొత్తం అంతా అమ్మేయాల్సి వస్తుందండి, మీరు ఏది కూడా నిలబడదని చెప్పారండి. వాళ్ళు షాక్ అయిపోయారు, ఏంటి గురువు కూడా అలా చెప్పారని. అంతేనండి, ఎందుకు ఈ తూర్పు మంచిది తూర్పు మంచిదని ఇలా ద్వారం పెట్టేసి ఈ విధంగా నడకలు సాగించి, అంటే ఈ పడమర రోడ్డు వైపున్న ఈ ఇంటికి శత్రుస్థానంలో డోర్ పెట్టేసి ఈ విధంగా నడకలు సాగించి ఎందుకు ఇంత అమాయకంగా చేస్తున్నారు ఇల్లు అనేది ప్రతి ఒక్కరు తెలుసుకోవాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో అదే పనిగా చేసి చెప్తా ఉన్నానండి. కాబట్టి ఎప్పుడు కూడా ఇలా చేయకండి. ఓన్లీ తూర్పుకు ఒకటే ద్వారంగా మీరు తూర్పుకు పెట్టుకోండి, వద్దనట్లే ద్వారం, కానీ దానికి అనుగుణంగా ఉత్తరానికి ఒక ద్వారం పెట్టండి, అలాగే పడమరకు ఒక ద్వారం పెట్టండి. మీ కొంపలు ఏమి మునగవు అక్కడ. కాబట్టి ఈ విధంగా డోర్ పెట్టి మీరు ఇక్కడ నడక లేకపోయినా పర్లేదు, ఎప్పుడో రోజుకు కొద్దిసేపు అయినా ఈ డోర్ను తెరిచి ఉంచడం, అంటే పడమర వైపుకు పెట్టే డోర్ తెరిచి ఉంచడం, లేదా మీకు ఏమన్నా దొంగల ప్రాబ్లం ఉంది అంటే దాన్ని గ్రిల్ వేసి ఒక మంచి డోర్లు చేయించి కొంచెం గాలి వెలుతురు ఈ విధంగా లోపలికి వచ్చే విధంగా చేయండి. అంతేగాని ఇక్కడ ఏమి డోరే లేకోకుండా ఓన్లీ తూర్పులో మాకు డోర్ ఉండాలి డోర్ ఉండాలని అంటే ఇది వాస్తుని వాళ్ళు ఎక్కువగా ఆలోచించి లాస్ట్కి ఈ విధంగా దురాశ దుఃఖానికి చేటన్నట్టు ఈ విధంగా ఆలోచించి తూర్పు డోర్ పెట్టి దాదాపు కోల్పోయారండి. కాబట్టి వాళ్ళకి చెప్పాను, మీరు వెంటనే ఏమాత్రం లేట్ చేయకుండా ఈ విధంగా ఉత్తరంలో ఒక డోర్ పెట్టండి, అలాగే పడమరలో ఒక డోర్ పెట్టండి. లేదు మీరు పడమరకి మాకు డోర్ వద్దు అన్నారా, ఓకే వదిలేయండి, కనీసం ఉత్తరంలో అయినా ఒక డోర్ పెట్టండి అని చెప్పారండి. సరే అని అప్పుడు వాళ్ళు అందరూ మాట్లాడుకొని ఈ విధంగా డిసైడ్ చేశారు. ఇప్పుడు ఆ పని మొదలు పెట్టారు ఈ రోజేను. కాబట్టి ఈ విధంగా ఎప్పుడు కూడా మీరు ఏ రోడ్డు ఉన్నా కూడా ఆ రోడ్డుకి డోర్ పెట్టండి. లేదు మేము ఆ డోర్ మాకు మంచిది కాదు, అటువైపు మాకు ఆ పడమర మంచిది కాదు, మాకు దక్షిణం మంచిది కాదు, మాకు తూర్పు ఉత్తరం మంచిది అనుకుంటారా, సేమ్ వీళ్ళ పరిస్థితి ప్రతి ఒక్కరికి వస్తుందండి తొందరలో. కాబట్టి అందరూ బాగుండాలని నేను ఇంత ఇదిగా చెప్తా ఉన్నాను. కాబట్టి ఎవరు కూడా ఇలా చేయకండి. పడమర రోడ్డు ఉన్నప్పుడు ఓన్లీ తూర్పుకు పోయి సింహద్వారం పెట్టకండి, ఉత్తరంలో పెట్టుకోండి కావాలంటే సింహద్వారం, లేదా పడమరలో పెట్టుకోండి, తూర్పుకు పోయి సింహద్వారం పెట్టకండి. ఓన్లీ అది పానీ ద్వారం మాత్రమే కావాలి. ఆ విధంగా మీరు ఇల్లు నిర్మించుకుంటారని నేను ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ thank you, thank you so much.